అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక హాస్య కథ డాక్టర్ గాయత్రీదేవి గారు రచించినటువంటి ఫ్లాట్లు అమ్మబడును. మరి కథలోకి వెళ్దామా? వచ్చింది వచ్చింది అంటూ ఉత్సాహంగా అరుస్తూ ఇంట్లోకి వచ్చాడు విశ్వనాథం. ఆహా, మన ఇంటికి మీ టీవీ యాంకర్ వచ్చిందా? పట్టు చీర పట్టుకొచ్చేసిందనమాట. నాకు తెలుసు, అందుకే మీ టీవీ ఛానల్ ముందే పెట్టించేశా అంది ఉత్సాహంగా. వంటింట్లోంచి పరిగెత్తుకొచ్చిన విశాలాక్షికి హాల్లో భర్త విశ్వనాథం తప్ప మరెవరూ కనపడలా. వారపత్రిక వచ్చేసింది, అందులో కామెడీ కథల పోటీ ప్రకటన వచ్చేసింది అంటూ సంబరంగా పుస్తకం చూసుకుంటూ కూర్చున్నాడు విశ్వనాథం. పెళ్ళైన నాటి నుంచి చూస్తున్నాను, ఇప్పటికీ ఒక్కటంటే ఒక్క కథ రాయలా. ప్రతిసారి కథల పోటీ ప్రకటన మాత్రం చూస్తారు. ఎంతసేపు ఈ పోటీ ప్రకటనలు చూస్తూ కూర్చోకపోతే మనకు ఫ్లాట్ కొని పడేద్దాం అన్న ధోరణి కూడా లేదు మీ దగ్గర. నిన్నగాక మొన్న ఉద్యోగంలో చేరిన కుర్ర కుంకలంతా పెద్ద పెద్ద ఇళ్ళు కట్టేస్తున్నారు, కొనేస్తున్నారు. రేపో మాపో రిటైర్ అయ్యే మీరు మాత్రం ఒక్క గజం నేలైనా కొనలా. ఒక ఇంటి దాన్నయ్యే యోగం నా మొహానికి ఉందో లేదో. ఏడుపు గొంతుతో దండకం మొదలెట్టి ముక్కు చీదింది విశాలాక్షి. అబ్బబ్బా, అలా ఏడవకే, నీ ఏడుపు వింటే ఎవరైనా అపార్థం చేసుకుంటారు. మంచి ఫ్లాట్ కోసం చూస్తున్నాను నేను. దొరకగానే ప్రైజ్ కొట్టే కథ రాస్తాను, ప్రైజ్ మనీతో ఇంటి పని మొదలెడతాను. ఇలా మాటలతో కోట్లు కట్టడమే. ఈ అద్దె కొంప మీకు కథలు రాయటానికి అచ్చి రావటం లేదండి. కొత్త ప్లాట్లో ఖచ్చితంగా మీ కథకు మంచి ప్లాట్ దొరుకుతుందని నా మనసు చెప్తోంది. తన వాక్చాతుర్యం ప్రదర్శించి భర్త మనసు మార్చాలని విశాలాక్షి ఆశ. అబ్బే, కథ రాసి కథ రాసి ప్రైజ్ కొడితే గాని గృహయోగం లేదోయ్. నువ్వు నాకేదైనా మంచి కథ గురించి ఒక ప్లాట్ చెప్పు, కథ రాసేసి నువ్వు అన్నట్టుగా ఇల్లు కొట్టేస్తాను. విశాలాక్షి బుట్టలో పడలేదు విశ్వనాథం. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండోయ్, మధ్యాహ్నం ఎవరో ఫోన్ చేశారండోయ్, ఇంటికొచ్చి మరీ ప్లాట్లు అమ్ముతారట, మీరింటి దగ్గర ఉంటారని ఈ టైంకి రమ్మన్నాను అంది విశాలాక్షి. ఎంత మంచి మాట చెప్పావు, మారే కాలంతో మార్కెటింగ్ పద్ధతులు కూడా మారిపోతున్నాయి అని విశ్వనాథం చెప్పే లోపలే విశాలాక్షి వంటింట్లోకి వెళ్ళిపోయింది. కాలింగ్ బెల్ మోగింది. విశ్వనాథం వేగంగా వెళ్ళి తలుపు తీసి పెద్ద పెద్ద ఫైళ్లు బ్యాగులతో గుమ్మంలో నిలబడ్డ వ్యక్తిని వినయంగా లోపలికి ఆహ్వానించాడు. అగంతకుడు అతి వినయంగా విశ్వనాథానికి నమస్కరించి లోపలికొచ్చి సోఫాలో కూర్చున్నాడు. విశ్వనాథం ఆతృతకు సరిపోయేటట్టుగా అగంతకుడు నేరుగా విషయంలోకి వచ్చేశాడు. మేడం గారు, మీకు నా విషయం చెప్పుంటారు. మేడం గారు, నేను ఈ బిజినెస్లో ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాను. నేను ఇది నాకు వృత్తి అయినా ఎంతో సేవాభావంతో చేస్తున్నాను. ఎవడికి ఎటువంటి ఫ్లాట్ కావాలంటే అటువంటిది ఏర్పాటు చేసి కస్టమర్లను ఆనందింపజేయటమే నా ధ్యేయం.
మీ గురించి ఇన్నాళ్ళుగా తెలియకపోవటం నా దురదృష్టం అండి అన్నాడు విశ్వనాథం తెగ ఇదైపోతూ. మా ఆవిడకేమో ప్లాట్ కొనాలని కోరిక, నా మనసేమో ప్లాట్ మీద ఉంది. ప్లాట్ దొరికితేనే కానీ ప్లాట్ ప్రశ్నే లేదని చెప్పేశాను మా ఆవిడకి. మీకు ప్లాట్ కావాలా ఫ్లాట్ కావాలా, ఆట కావాలా పాట కావాలా అన్న తీరులో విశ్వనాథాన్ని అడిగాడు ఆగంతకుడు. ప్లాటే అన్నాడు. మీ ఆలోచన సరైందే, ప్లాట్కున్న వాల్యూ ఫ్లాట్కి ఉండదు. ఆ మాటలు విశ్వనాథానికి వీనుల విందుగా తోచాయి. మీరు నాతో ఏకీభవిస్తున్నారు, చాలా సంతోషం. ఈ రంగంలో ఉన్నవారు దాని విలువ తెలిసిన వారు గనక మీరు సరిగ్గా చెప్పారు ఆనందంగా అన్నాడు విశ్వనాథం. అంతటి ఆనందంలో కూడా నా మనసును కంట్రోల్లో పెట్టుకోవాలి. ఈ రోజుల్లో అందరూ మోసగాళ్లే. అమ్మేవాడికి కొనేవాడు లోకువ. ఏమరపాటుతో ఉన్నానంటే ఏదో పనికి మాలిన ప్లాట్ ఒకటి అంటగట్టేస్తాడు. జాగ్రత్త పడాలి అనుకుని, చూడండి ప్లాట్ రావు గారు, ఓ మీకు నా బిరుదు గురించి కూడా తెలిసిపోయిందే, నేను రచయితనండి అంటూ విశ్వనాథం కాలర్ ఎగరేశాడు. మీ కథలు ఏ పత్రికలు వచ్చాయండి? ఇంకా రాయలేదు. మీలాంటి వారి ప్రోత్సాహం ఉంటే త్వరలో రచయితనైపోతాను. నాదేముందండి, ఏదో ప్లాట్ అమ్ముకునేవాణ్ణి, కానీ సాహితీవేత్తనైతే కాదు కదా. వస్తువు తయారవటానికి ముడి సరుకు ప్రధానం కదా. ఇంతకు మీ దగ్గర ప్లాట్లు కొన్న ప్రముఖ రచయితలు అంటూ ఆగాడు విశ్వనాథం. ఎండమూరి, మల్లాది, యద్దనపూడి, ఉషశ్రీ గారు. అబ్బబ్బో, పెద్ద పెద్ద రచయితలే కొన్నారే. నా దగ్గర ఫ్లాట్లు కొన్నాక వాళ్ళకు బాగా కలిసి వచ్చింది. వాస్తు సరిగ్గా చూసి ఫ్లాట్ ఇచ్చినందువల్లే తమకు బాగా కలిసి వచ్చిందని వారందరూ నన్ను తెగ పొగుడుతూ ఉంటారు. ఏమిటి, ప్లాటుకు కూడా వాస్తు ఉంటుందా? ప్లాటే కదా ప్రధానం. ప్లాటుకు వాస్తు సరిగ్గా ఉంటే జీవితంలో ఇంక దేనికి డోకా లేదు. నా దగ్గర ప్లాట్లు కొన్న వారికి పద్మశ్రీ అవార్డులు కూడా తన్నుకుంటూ వచ్చినాయి. ప్లాట్ల విషయంలో మీకున్న అనుభవం నాకు లేదు. మీరే మంచిది చూసి ఇవ్వండి. నేను మామూలుగా ఎవరిని నమ్మను. మీ మీద నాకు గురి కుదిరింది. నా మాటగా నేను చెప్పేది ఒక్కటే, మీరు ఇచ్చే ఫ్లైటు ఫ్లాట్ నాకు ప్రైజ్ తేవాలి. మీరు ఆ గ్యారంటీ ఇస్తే చాలు నాకు. ఈ వారంలో బుక్ చేసుకున్న వారందరికీ బహుమతులు గ్యారెంటీ గ్యారంటీ. ఆ పైన అదృష్టం కలిసి వస్తే ఫస్ట్ ప్రైజ్ కూడా రావచ్చు. మీ దంపతుల నక్షత్రాలు చెప్పండి, మీకు వాస్తు ప్రకారం సరిపోయే ఫ్లాట్ ఇస్తాను. అంటే మీరు జ్యోతిష్యం కూడా? ఈ రంగంలో ఉన్నాక దీనికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకోవాలి కదండి. టీవీ ఛానల్స్ వచ్చాక వ్యాపారంలో పోటీ పెరిగిపోయింది. అవునులేండి, ఇది వరకు కేవలం పత్రికలే ఉండేవి. ఇప్పుడు బోలెడు ఛానల్స్ వచ్చేసినాయి కదా. దాంతో మా ప్లాట్లకు డిమాండ్ పెరిగిపోతుంది. అమ్మేవారు కొనేవారు కూడా ఎక్కువైపోతారు కదా అంటూ తమ జాతక చక్రాలు ప్లాట్ రావు చేతిలో పెట్టాడు విశ్వనాథం. ఒక చేతిలో చక్రాలు పట్టుకుని మరో చేతి వేళ్లతో లెక్కలేస్తూ ఒకసారి శూన్యంలోకి చూసి కళ్ళు మూసుకుని, మీకు నలభై ఐదో నెంబర్ ప్లాట్ సరిగా నప్పుతుంది అన్నాడు ప్లాట్ రావు. ఏ ప్లాట్కు ఏ నెంబరో మీకు అంత బాగా గుర్తుంటుందా? ఆశ్చర్యపోయాడు విశ్వనాథం. అయ్యో, కళ్ళు మూసుకుంటే ప్లాట్లన్నీ కళ్ళ ముందు ఉంటాయి. What a memory, what a memory అన్నాడు విశ్వనాథం ధర్మవరపు సుబ్రహ్మణ్యం స్టైల్లో. ఇక మీరు పేమెంట్ ఇస్తే మరి బుక్ చేసేస్తాను. ఎంత ఇమ్మంటారు? ఐదు వేలు. ఇది ఈ వారం బుక్ చేసుకునే వాళ్ళకి స్పెషల్ రేటు. ఏమిటి ప్లాట్కే ఐదు వేలా? ప్రథమ బహుమతి వస్తే ఆరు వేలు వస్తుంది. ఈ మాట పైకంటే కకృతిగా అనుకుంటాడేమో, కథల అరంగేట్రానికి ఈ మాత్రం ఖర్చు పెట్టకపోతే ఎలాగా అని మనసులోనే సర్ది చెప్పుకుని గదిలోంచి ఆ బీరువాలోంచి డబ్బు తేవడానికి వెళ్ళేసరికి చేతి చేతిలో ఐదు వేల కట్టతో సిద్ధంగా ఉంది విశాలాక్షి. యా, అర్ధాంగంటే నీలా ఉండాలి. నేను చేసే పనులు నువ్వు ఇలా ప్రోత్సహిస్తూ ఉంటే నేను అలా అలా ముందుకు దూసుకుపోతాను అంటూ భార్య చేతిలోని డబ్బు కట్టందుకుని ప్లాట్ రావు చేతిలో పెట్టాడు విశ్వనాథం. ప్లాట్ రావు బ్యాగ్ తెరిచి డబ్బు లోపల పెట్టుకుని ఒక కాగితం మీద ఏదో రాసి దాన్ని ఒక అందమైన కవర్లో పెట్టి విశ్వనాథానికి అందించబోతూ ఉంటే, ఈరోజు ఈ ఫ్లాట్ కొన్నానంటే అదంతా నా అర్ధాంగి చలవే, మా విశాలాక్షి చేతిలో పెట్టండి అన్నాడు విశ్వనాథం. కవరు విశాలాక్షికి అందించాడు ప్లాట్ రావు. కళ్ళకద్దుకుని పుచ్చుకుంది విశాలాక్షి. ఇక ఈ ఫ్లాటు నా సొంతమే కదా, ఇంకెవరికి ఇవ్వకండి. రేపొద్దున నాకు ప్రైజ్ వచ్చాక ఈ ఫ్లాట్ నాదంటూ కేసులు లిటిగేషన్లు ఉండకూడదు, రిజిస్ట్రేషన్ పక్కాగా ఉండేలా చూడండి అని మరోమారు గుర్తు చేశాడు. అయ్యా, నా దగ్గర ఫ్లాట్ కొన్న వారిలో ఒక్కరికి ఎలాంటి సమస్య రాలే ఇప్పటి వరకు. మీరు నా మీద భారం వేసి నిశ్చింతగా ఉండండి తన స్లోగన్ మరోసారి చెప్పి నిష్క్రమించాడు ఫ్లాటురావు. వెంటనే తను ఎన్నేళ్లగానో దాచిపెట్టుకున్న తెల్ల కాగితాలు కొత్త పెన్ను తెచ్చి టేబుల్ మీద పెట్టి కుర్చీలో కూర్చుని, ఆ ఫ్లాట్ కవర్ అలా ఇవ్వబోయ్, ప్రైజ్ గ్యారంటీ అంటున్నాడు కదా, ఏదో కొత్త ఫ్లాటే ఇచ్చుంటాడు, ఓ మాట చూసి కథ మొదలెట్టేస్తాను అంటూ విశాలాక్షి ఇచ్చిన కవర్ను సున్నితంగా పట్టుకుని నిదానంగా తెరిచి ఏదో అద్భుతాన్ని చూడబోతున్న ఆనందాన్ని మొహం నిండా నింపుకుని అందులో ఉన్న కాగితాన్ని స్లో మోషన్లో పైకి తీశాడు. మీనాక్షి హౌసింగ్ సొసైటీ మంగళగిరిలో ప్లాట్ నెంబర్ నలభై ఐదు కొనటానికి గాను చెల్లించిన అడ్వాన్స్ మొత్తం ఐదు వేలు ముట్టినవి. చదివిన విశ్వనాథం భావ మొహంలోని భావాలు శివాజీ గణేశన్ మొహంలో లాగా త్వర త్వరగా మారిపోయినాయి. వీడెవడో నిరక్షర కుక్షిలా ఉన్నాడు. ప్లాట్ అంటే అర్థం తెలియదులా ఉంది. మనం కొంటామన్న ప్లాట్ ఏమిటి, వీడు మనకు అమ్మిన ప్లాట్ ఏమిటి, గోల్మాలైంది. ఆడికి ఫోన్ చేయి, వెంటనే వచ్చి బుకింగ్ క్యాన్సిల్ చేయమను. విశాలాక్షి ముసిముసి నవ్వులు నవ్వింది. ప్రజలందరి దృష్టిలోనూ ప్లాట్ అంటే ఇంటి స్థలమే. అతను ఇళ్ల స్థలాలు అమ్మడానికే వచ్చాడు. ఈ విధంగా ఇన్నాళ్ళకి మనకు కూడా ఒక ప్లాటు, అదే స్థలం కొనుక్కునే యోగం పట్టింది. ఈ బుకింగ్ క్యాన్సిల్ చేసే ప్రశ్నే లేదు. అయినా ఇలా ఇళ్లకొచ్చి కథల ప్లాట్లు అమ్ముతారని మీరు ఎలా అనుకున్నారండి అంటూ ప్లాట్ రావు ఇచ్చిన కవర్ను భద్రంగా దాచడానికి లోపలికి వెళ్ళిపోయింది.
విశ్వనాథం మనసు అరగంట వెనక్కి వెళ్ళింది. ప్లాట్రావుతో జరిగిన సంభాషణలన్నీ మళ్ళీ వినపడ్డాయి. బుర్ర పాదరసంలా పనిచేయటం మొదలెట్టింది. అంత క్రితం మొహంలో బారిన భావాలన్నీ మళ్ళీ గబగబా మారిపోయాయి. వచ్చేసింది వచ్చేసింది అని ఉత్సాహంగా అరుస్తూ గంతులేసినంత పనిచేశాడు. ఎవరో మీ టీవీ యాంకరా, ఎక్కడా అంటూ పరిగెత్తుకొచ్చింది విశాలాక్షి. నాకు ప్లాట్ వచ్చింది, నలభై ఐదో నెంబర్ ప్లాటు, వాస్తు ప్రభావం అప్పుడే కనిపించేస్తోంది. నీకు కావలసిన ప్లాట్ డబ్బు పెట్టుకుంటే నా కామెడీ కథకు కావలసిన ప్లాటు ఫ్రీగా బహుమతిగా వచ్చేసింది. నా కథ పేరు ప్లాటు అమ్మబడును అంటూ రాయటానికి ఉపక్రమించాడు విశ్వనాథం. అదండి ఈ కథ నవ్య వారపత్రికలో రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో సెప్టెంబర్ ఆరో తారీఖున ప్రచురితమైంది. Thank you, thank you very much.